మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. 2024 ఆంగ్ల సంవత్సరంలో మిథున రాశి వారికి గోచార ఫలితాలు మాత్రం ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇది గోచార ఫలితం మాత్రమే, జాతక ఫలితం కాదు. జాతక ఫలితాలతో మీరు అనుసంధానం చేసుకుంటే ఖచ్చితమైనటువంటి మీకు రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఏదో బాగాలేనంత మాత్రాన కంగారు పడక్కర్లేదు, బాగుందన్న మాత్రాన్ని నీ దగ్గరికి అంతేయాల్సిన పని ఏమీ లేదు. జాతకంతో దీన్ని ముడిపెట్టుకోండి, అప్పుడు ఫైనల్ రిజల్ట్ వస్తుంది. అయితే బాగలేని వాటికి మాత్రం కంపల్సరీగా రెమెడీస్ సూక్ష్మంలో మోక్షం వచ్చేటట్టుగానో లేకపోతే ధనాన్ని బట్టి దాన్ని బట్టి చేసుకోవచ్చు. అనేక రకాలైనటువంటి ముందు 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 ఎపిసోడ్లో ముందు జరిగిపోయినటువంటి ఎపిసోడ్లో మనం చెప్పుకోవడం జరిగింది. అందుచేత వాటిని పాటించండి. ఒకవేళ ఈ నియమాలు మాత్రం పాటించుకోండి. ఇది గోచారం మాత్రమే. ఈ మిథున రాశి వారికి ఎట్లా ఉంటుంది ఈ జాన్యువరి నెలంతా అనేటటువంటి దాని గురించి చెప్పుకుందాం. ఇప్పుడు 15వ తారీఖున రవి మకరంలో మారటం, అలాగే కుజుడు కూడా మారటం, ఒక ఆయన 27వ తారీఖున మారుతున్నారు. ఆ 27వ తారీఖున మారటం, ఈ వీరి యొక్క మార్పు వలన కొంచెం కొంచెం దుష్పరిణామాలు ఉన్నాయి వారికి కూడా. అందుచేత కొంచెం మాట విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, సమయానికి భోజనం చేసే విషయంలో కానీ, ధనం ఖర్చు పెట్టే విషయంలో కానీ, వృత్తి వ్యాపారాల్లో కానీ, మన పై అధికారులతో కానీ చాలా చాలా సంయమనంతో పాటించవలసినటువంటి పరిస్థితి మనకి గోచరిస్తూ ఉంది. అందుచేత ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయి ఆలోచించి ఖర్చు పెట్టండి. ఇది అవసరమా కాదా అని ఒకటికి రెండు ఆలోచించండి. ముందుకు దూకేసి ఏదో డబ్బులు జేబులో డబ్బులు ఉన్నాయి కదా అని మాత్రం ఖర్చు పెట్టవద్దండి. అప్పుల జోలికి అసలు వెళ్ళవద్దండి. ఉంటే కూడా ఖర్చు ముందుకు దూకేసి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఇది అవసరమా కాదా అనేది మీరు నిర్ణయించుకోండి ఒకటికి రెండు సార్లు. ఆ విధంగా చేసుకుంటూ ఆ ధనాన్ని వృధా చేయకుండా, మాట కూడా సంయమనం. అది ఎక్కడో ఆఫీసులోనో ఫ్రెండ్స్ దగ్గర మాత్రమే కాదండి, మీ కుటుంబ సభ్యుల దగ్గర మాట్లాడే దగ్గర కూడా మాటను కొంచెం మర్యాదపూర్వకంగా మాట్లాడుతూ ఉండటం, మరీ తీసి పారేయకుండా. అలాగే ఈ జాన్యువరి నెలలో సామాన్యంగానే బంధువుల ఇంటికి మనం వెళ్ళటం కానీ, మన ఇళ్ళకి బంధువులు రావటం కానీ జరుగుతూ ఉంటుంది.
వాళ్ళల్లో కొంతమందికి దుందుడు స్వభావం ఉంటుంది, వాళ్ళల్లోనూ ఆలోచించే మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఆ ఆలోచించేదాన్ని వాళ్ళ స్వభావాలు ఎలాగైనా ఉండనివ్వండి, మన స్వభావాన్ని మాత్రం ఆ దుందుడుకు స్వభావం నుంచి బయటపడి మాటను కొంచెం నిదానించి మాట్లాడండి. ఒకవేళ వాళ్ళు ఏదైనా తప్పుగా మాట్లాడినా మీరు సంయమనంతో మాట్లాడండి. తద్వారా గొడవ రాకుండా ఉండటమే కాకుండా మౌనేన కలహం నాస్తి అన్నారు. అంటే మౌనంగా ఉంటే గొడవ రాదన్నారు. అంత మాత్రానే కాదండి, మీరు మౌనంగా ఉన్నా కూడా అవతల వాళ్ళు దుందుడు స్వభావం ఉండొచ్చు. అందుచేత దాన్ని కూడా నిగ్రహించుకుని కాస్త మౌనం పాటించడం అనేటటువంటి ద్వారా మనం కలహాలను నిరోధించవచ్చు. ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళండి. ఇక మిగతా రాహు శని గురు శని రాహు కేతువుల గురించి మనము సంవత్సర ఫలితాల్లో చెప్పుకున్నటువంటి ఫలితాలనే మళ్ళీ మీరు వాటిని కూడా ఫాలో అవ్వండి. ఈ గ్రహాల మొత్తంలో చంద్రుని యొక్క గమనం గురించి మనం మాట్లాడట్లేదు. ఇవన్నీ చేత మీరు చెప్పినటువంటి పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో అందులో సంవత్సర ఫలితాల్లో చెప్పిన ఫలితాలు కావచ్చు, ఇక్కడైతే ఈ మూడు గ్రహాల యొక్క ఈ రెండు గ్రహాల యొక్క మార్పు ఇక్కడ జరుగుతున్నది కాబట్టి ఈ రెండింటికి కూడా ఏదైనా చేసుకోగలిగితే ఇవన్నిటికీ ఇలాంటి మరీ దినఫలాలు, వార ఫలాలు, మాస ఫలాలకి పెద్ద పెద్ద రెమెడీస్ ఉండవండి. సంవత్సర ఫలితాలకి మాత్రం మరి కొంచెం గట్టి ఫలితాలు గట్టి పరిష్కారాలు చేసుకోవాలి. వీటికి ఏంటంటే మనం చెప్పుకున్నటువంటి దానాలు, వాటికి సంబంధించినటువంటి ఆ గ్రహ దోషాలకి కొన్ని కొన్ని నవధాన్యాలను ఉంటాయి. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం ఉంటుంది. ఆ ధాన్యాన్ని బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం ద్వారా, ఆ నవగ్రహాల చుట్టూ తిరగటం ద్వారా, ఇప్పుడు కుజుడు ఉన్నాడు అనుకోండి, యాక్సిడెంట్స్ అయ్యేటువంటి అవకాశాలు అవి ఉన్నాయనుకోండి, ఆ 40 రోజులు కాస్త ఆ కుజుడికి ఒక 10 రూపాయల పాల ప్యాకెట్ ఏదో తీసుకుని ఆయన మీద నుంచి అభిషేకంగా చేసి తర్వాత మామూలు నీళ్ళు పోయాలని కంపల్సరీగా. మీరు ఏదో పాలు పోసి వచ్చేసి వెళ్ళిపోకూడదండి, చాలా తప్పు అది. దాని తర్వాత అక్కడ ఈగలు చీమలు అన్నీ వాళ్తాయి, అది మహాపాపం వస్తుంది. అందుచేత మీరు పంచామృతాల్లో ఈ దేనితో చేసినా వచ్చు, ఏ పళ్ళ రసంతో చేసినా చెయ్యొచ్చు. ఏం చేసినప్పటికీ కూడా తదుపరి మామూలు నీళ్లతో కూడా ఆయన స్నానం చేయించండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఆ ఫలితం లభిస్తుంది. ఏదో పాలు పోయమన్నారు సిద్ధాంతి గారు, లేకపోతే మా అయ్యగారు పోయమన్నారు, మా పంతులు గారు పోయమన్నారు అని చెప్పేసి పోసేసి మీరు తదుపరి నీళ్లు పోయకుండా వెళితే అది మీకు పుణ్యం రాకపోగా వ్యతిరేకమైనటువంటి విరుద్ధమైనటువంటి ఫలితాలు మీరు అనుభవించవలసి ఉంటుంది. మనం పరిపూర్ణమైన ఫలితం కావాలంటే మీరు ఏది చేసినప్పటికీ కూడా ఆ అభిషేకానికి తదుపరి మళ్ళీ మామూలు నీళ్లతో పూజ అభిషేకం చేయవలసిందే. ఇదన్నీ గుర్తుపెట్టుకోండి. నవగ్రహ మంత్రాలు అవి చిన్న చిన్న రెమెడీస్ మరీ ఖచ్చితంగా పనిచేస్తాయండి. ఇటువంటి తక్కువ సమయం ఉండేటటువంటి ఈ మాస ఫలితాలకి, వార ఫలితాలకి, పక్ష ఫలితాలకి, దిన ఫలితాలకి ఈ చిన్న చిన్న రెమెడీస్ మరీ బాగా పనిచేస్తాయి. అందుచేత మనం ఆ పెద్ద వాటికన్నిటికీ మనం గత ఎపిసోడ్లో మనం ఈ రాశి వారికి, మిథున రాశి వారికి చెప్పుకున్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో వాటికి చేసుకోండి, సుఫలితాలు పొందండి. శుభం భూయాత్. మాతృదేవో భవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకందరికీ స్వాగతం, సుస్వాగతం. 2024 జాన్యువరి నెలలో కర్కాటక రాశి వారికి గోచారం, దీన్నే గ్రహచారము అని కూడా అంటారు. ఈ గోచారము యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇదే జాతకం కాదు, లగ్న జాతకాన్ని కూడా చూపించుకోవాలి. ఇది గోచారం మాత్రమే. ఆ జాతకంతో దీన్ని అనుసంధానం చేసుకొని చూసుకోవాలి. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే, మనం ముఖ్యంగా పోయినసారి మనం సంవత్సర ఫలితాల్లో గురు, శని, రాహు, కేతువుల యొక్క ఫలితాల గురించి మనం చెప్పుకోవటం జరిగింది. అందుచేత అవి అలాగే ఉన్నాయి, అవి ఏం మారలేదు. కాబట్టి వాటిని ఒకసారి చూసుకోండి, వెనక్కి వెళ్ళి చదివి ఉండకపోతే చూసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే మళ్ళీ మీకు అన్నీ వస్తాయి, ముందు కూడా వస్తాయి. అందుచేత అక్కడ చూసుకోండి. చూసుకున్నట్టయితే మీకు ఆ ఫలితాలు అలాగే ఉండంగా, ఇకపోతే మిగతా 4-5 గ్రహాల్లో చంద్రుడిని పక్కన పెట్టినట్టయితే రవి, బుధ, కుజ, శుక్రుల యొక్క సంచారం గురించి మనం మాట్లాడుకుందాం. చంద్రుడిని గురించి మనం ఏమీ చర్చించుకోవట్లేదండి. అది వార ఫలాల్లోనూ దినఫలాల్లో మాత్రమే మనం చర్చించుకోగలము. మాస ఫలాల్లో కూడా 2.5 రోజులకే మారిపోతారు కాబట్టి, ఆయన 2.25 రోజుకి 2.5 రోజులకే మారుతారు కాబట్టి ఆయన్ని ఇప్పుడు ఇక్కడ మనము ప్రస్తావించటం లేదు, ప్రస్తావించడానికి అవకాశం లేదు. ప్రస్తావించట్లేదంటే నేనేదో కావాలని కాదండి, ప్రస్తావించడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. అంటే అది చెప్పాలి అంటే చంద్రుడి గురించి మూడు సార్లు చెప్పాల్సి వస్తుంది. ఈ వారం రోజుల్లో, ఈ నెల రోజుల్లో ఆయన 12 2 24, 12 సార్లు 13 సార్లు చెప్పాల్సి వస్తుంది. 12 2 24, 6 6 12, అదే 12 సార్లు చెప్పాల్సి వస్తుందండి. అందుచేత చంద్రుడి గురించి ప్రస్తావన మనం ఇక్కడ తీసుకురావట్లేదు. ఈ గ్రహాల వరకు మాత్రం రవి, బుధ, కుజ, శుక్రుల యొక్క గ్రహచారం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే మీకు వీరు అష్టమంలో సప్తమంలోకి మారుతున్నారు కాబట్టి రవి బుధ కుజుల యొక్క గోచారం అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాకపోతే శనికి ప్రత్యేకించి పోయినసారి కూడా మనం చెప్పుకున్నదే, అది కాదని కాదు, ఏం అష్టమ శని ప్రభావం కూడా కొంచెం ఈ జాతకులకి అయితే స్వస్థానం కాబట్టి కొంతవరకు ఊరటున్నమాట యథార్థమే. కానీ అష్టమ శని ఫలితాన్ని ఇస్తాడు, స్వక్షేత్రం కాబట్టి కొంత ఊరట ఉంటుంది. వీటితో పాటుగా ఆ శని యొక్క శని కూడా మీరు గమనించుకోండి. అంచేత మీకు మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ వీరికి కొంచెము ఈ మనం చెప్పుకున్నటువంటి మనకి సంవత్సర ఫలితాల్లో చెప్పుకున్నటువంటి అప్పుడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో శనికి మనం బాగాలేదని కూడా చెప్పుకున్నాం, శుభాశుభ ఫలితాలు ఇస్తానని చెప్పుకున్నాం. రాహు 9లో ఉన్నాడని కూడా మనం చెప్పుకోవడం జరిగింది. కేతు అయితే మీకు యోగకారకుడే అవుతున్నాడు అక్కడ మీకు, అది మూడో స్థానంలో ఉన్నాడు కాబట్టి సుఫలితాలు ఇస్తాడని మనం చెప్పుకోవడం జరిగింది. అందుచేత మీరు ఆ ఫలితాన్ని ఈ ఫలితాన్ని బేరీజ్ చేసి చూసుకున్నట్టయితే, మొత్తానిగా చేయించుకునేటట్టయితే ఆ రెండు చూసుకుని దేనికి దేనికి పరిష్కారాలు చేసుకోవాలో చూసుకోండి. ఇక్కడ మాత్రం శనికి ఒకటి ప్రభావం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ సప్తమంలోకి మీకు ఈ మూడు గ్రహాలు వస్తున్నాయి. ఒక అనుకూలమైనటువంటి పరిస్థితులు ఇక్కడ మీకు ఏర్పడుతూ ఉన్నాయి. అలాగే అష్టమ శని కోసం కొంచెం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోండి, ఉత్సాహంగానే ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు కూడా మిమ్మల్ని చాలా వరకు మెచ్చుకోవడం జరుగుతుంది. అందుచేత మీకు ఒక రకంగా చెప్పాలంటే కర్కాటక రాశి వారికి మాస ఫలితాలలో ఈ మాస ఫలితాలు, గోచార ఫలితాలు అనుకూలమైనటువంటి ఫలితాలే మీకు లభిస్తూ ఉన్నాయి. అందుచేత ఏదేమైనప్పటికీ కూడా ఈ రెమెడీస్ మనం చెప్పుకున్నాం చూడండి, రోజు కూడా ఈ నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం అనేటటువంటిది, వారంలో ఒకరోజు గుడికి వెళ్ళటం, వాటికి ఏదో 10 రూపాయలు తీసుకుని నవధాన్యాలు తీసుకుని 10 నవగ్రహాలకి కూడా వేస్తూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా చెయ్యండి. శనివారం రోజు ఏమైనా వీలు పడితే నెలలో ఒకరోజైనా ఆ అష్టమ శని ప్రభావం తగ్గడానికి, స్వక్షేత్రమే కొంతవరకు తగ్గినప్పటికీ ప్రభావం కొంచెం ఉండనే ఉంటుంది. కాబట్టి నెలలో ఒకరోజైనా శనివారం రోజున కాస్త వెళ్ళి ఒక 10 రూపాయలు నువ్వుల నూనె తీసుకొని వారికి అభిషేకం చేయండి. అంచేత అవన్నీ చేసినట్టయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు నవగ్రహాలు మీకు ప్రసాదిస్తాయి. వాటి వల్ల తద్వారా మీరు ఆనందమైనటువంటి జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా పరిష్కారాలు చేసుకోండి. నూతన సంవత్సరంలో మీ అందరికీ సర్వశుభాలు కలగాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ శుభం భూయాత్.